సుప్రసాదః. ఓం సుప్రసాదాయ నమః. సు శోభనమైన, మంగళకరమైన, ఉత్తమమైన. ప్రసాదః కృప, దయ, అనుగ్రహం, మనశ్శాంతి, కాంతి. అర్థం: అతిశయమైన దయగలవాడు లేదా ఎప్పుడూ సులభంగా ప్రసన్నమయ్యే దయామయుడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. సుప్రసాదః సులభప్రసాదో భక్తానాం, భక్తులపై సులభంగా ప్రసన్నమయ్యేవాడు, చిన్న ప్రయత్నానికే అపారమైన కృపను కురిపించేవాడు. శంకరాచార్యులు ఈ నామాన్ని అనుగ్రహశీలత రూపంలో వ్యాఖ్యానించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుడు తన భక్తుల పట్ల ప్రసన్నతరమైన చిత్తంతో ఉండి వారి పాపాలను క్షమించి వారికి మోక్షానుగ్రహాన్ని ప్రసాదించువాడు. భట్టారుల దృష్టిలో ఈ నామం Vishnu ని కరుణామూర్తి స్వరూపాన్ని సూచిస్తోంది.
ప్రసన్నాత్మ. ఓం ప్రసన్నాత్మనే నమః. ప్రసన్నహు అంటే ప్రశాంతుడు, సంతోషుడు, నిర్మలచిత్తుడు. ఆత్మ అంటే స్వరూపము, చైతన్యము. ప్రసన్నాత్మ అంటే ప్రసన్నమైన స్వరూపము గలవాడు, ఎల్లప్పుడూ ప్రశాంతుడై ఆనందమూర్తిగా ఉండువాడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. ప్రసన్నాత్మ నిత్యప్రసన్న చిత్తో రాగాది దోషరహిత చిత్తశ్చ అంటే ఎల్లప్పుడూ ప్రశాంతమైన, రాగద్వేషాది దోషరహితమైన చిత్తముగలవాడు. ఆయన మనస్సులో కల్మషం, క్షోభ, దుఃఖంలాంటివి ఉండవు. ఆయన ఆనందస్వరూపుడు. ఆ ఆనందమే జగత్తుకు వ్యాపిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భగవంతుని స్వభావసిద్ధమైన కృపాస్వభావాన్ని సూచిస్తుంది. ఆయన చిత్తం ఎప్పుడూ భక్తుల పట్ల మమకారపూర్వకంగా దయతో ఉంటుంది. ఆయన చిత్ప్రకాశస్వరూపి, ఎటువంటి అజ్ఞానము లేదా మలినత్వం తాకని శుద్ధ చైతన్యము.
విశ్వదృక్. ఓం విశ్వదృషే నమః. భగవంతుడు సర్వవ్యాపి, సర్వజ్ఞుడు. ఏది ఎక్కడ జరుగుతున్నదో, ఏ జీవుని మనస్సులో ఏ ఆలోచన వస్తుందో ఆయనకు తెలియనిదేమీ లేదు. అందువల్ల ఆయన విశ్వదృక్, జగత్తును చూసేవాడు, గమనించేవాడు, నియంత్రించేవాడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. విశ్వదృక్ విశ్వమేవ దృష్టీతి విశ్వదృక్, సర్వజ్ఞత్వాత్ సర్వదృక్. భగవంతుడు సమస్త విశ్వాన్ని సాక్షిగా దర్శించేవాడు. ఆయన సర్వజ్ఞుడు, సర్వద్రష్ట, సాక్షి చైతన్యం. జగత్తు యొక్క ప్రతి కణం ఆయన అవగాహనలోనే ఉంటుంది. ఇదే విశ్వదృక్తత్వం.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. విశ్వదృక్ జగత్ సమస్తం తన దృష్టిలో ఉంచి దాని నియమానుసారం పర్యవేక్షించే పరమేశ్వరుడు. అంటే ఆయన కేవలం చూస్తాడనే కాదు, పర్యవేక్షిస్తాడు, ధర్మాన్ని కాపాడతాడు, సర్వజీవుల క్రియలను జ్ఞానంతో గమనించి యథార్థ ఫలాన్ని ఇస్తాడు. ఈ నామం ఆయన యొక్క ధర్మ నియంత్రక, కర్మఫలదాత, సాక్షి స్వరూపం అనే గుణాలను సూచిస్తుంది.
విశ్వభుక్. ఓం విశ్వభుజే నమః. విశ్వం అంటే జగత్తు, సర్వం భూతభవ్య భవత్రూపం. భుక్ అంటే భక్షించువాడు, అనుభవించువాడు, గ్రహించువాడు. అందువలన విశ్వభుక్ అంటే విశ్వమును భక్షించువాడు, గ్రహించువాడు. సర్వసృష్టిని తనలోకి లయపరిచి తిరిగి ప్రళయమనంతరం సృష్టించువాడైన శ్రీమన్నారాయణుని స్మరించాలి. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం భగవాన్ విశ్వాన్ని తనలోకి లీనం చేసుకుని తన చిత్తమాత్ర శక్తితో అనుభవించుచున్నాడు. సృష్టి యావత్తూ ఆయన స్వరూపమే కాబట్టి భుక్తి అంటే అనుభవం కూడా ఆయనదే. ఇది వైరాగ్యపరమైన తత్వం. జగత్తు భగవత్ చైతన్యరూపం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని భగవత్ లీలాపరంగా వ్యాఖ్యానించారు. భుక్తిరస భోజనమివ యస్య విశ్వం తేనాసౌ విశ్వభుక్. భగవాన్ లీలాస్వరూపతయా విశ్వమును అనుభవించువాడు. భావం: సర్వప్రపంచం భగవానుని లీలారసభోజనంలా ఉంది. ఆయనకు ఇది తృప్తి, ఆనందం, లీలా ఆనందమయ భోగం. భట్టారుల దృష్టిలో ఇది భోగస్వరూప విశేషణం. Vishnu సృష్టిని నాశనం చేయువాడు కాదు, అది ఆయన లీల ముగింపు, తదుపరి లీల ప్రారంభానికి పునాది.
విభువు. ఓం విభవే నమః. విస్తృతరూపుడు, సమస్తంలో వ్యాపించి ఉన్నవాడు. విభువు అన్న పదం అనంతవ్యాప్తి, సర్వాంతర్యామిత్వం, సమగ్రసత్తా అనే అర్థాలను కలిగిస్తుంది. పరమాత్మ సర్వవ్యాపకుడు. ఆయన ఒక స్థలంలో మాత్రమే లేడని, సర్వజీవరూపముగా, సర్వభూతరూపముగా, సర్వవస్తురూపముగా విస్తరించి ఉన్నాడు. ఈ నామం సర్వాంతర్యామిత్వం మరియు సర్వనియంత్రకత్వం సూచిస్తుంది. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం వివిధ భావైః భవతి సర్వత్ర వ్యాప్తో విభుః యతః సర్వవ్యాపకత్వం సర్వరూపతా చ తస్మాత్ విభుః. భావం: భగవాన్ అనేక రూపములలో దర్శనమిస్తున్నాడు. బ్రహ్మ, Vishnu, రుద్రుడు, దేవతలు, మనుష్యులు, జడపదార్థాలు అన్నీ ఆయన విస్తార రూపాలే. అతడు పరిమితుడు కాదు. స్థలం, కాలం, వస్తుపరిమితులకు అతీతమైన సర్వవ్యాపక చైతన్య స్వరూపుడు. శంకర భాష్యంలో ఈ నామం అద్వైతతత్వంను ప్రతిబింబిస్తుంది. ఏకః సననేకధా భవతి అంటే ఒక పరమాత్మ అనేక రూపముగా ప్రత్యక్షమవుతాడు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం అంటే శ్రీవైష్ణవ దృష్టి. భట్టారులు ఈ నామాన్ని సర్వ ఆవిష్కృత స్వరూపుడు అని అర్థం చేసుకున్నారు. విభూతయో యస్యతే నాసౌ విభుః యస్య విశిష్టరమ్య విభూతయః అంటే దివ్యలీలా విభూతయః తస్మాత్ విభుః. భావం: భగవానుని దివ్యలీలలు రూపమైన రెండు విభూతులు ఉన్నాయి. నిత్య విభూతి, పరలోకం వైకుంఠం. లీలా విభూతి, సృష్టి జగత్తు. ఈ రెండు లోకాల్లోనూ ఆయన సర్వవ్యాప్తుడు. అందుకే ఆయన విభుః. అతడు నిత్యలోకంలో నిత్య సత్స్వరూపుడుగా, లీలలోకంలో భోగదాతగా, రక్షకుడిగా దర్శనమిస్తున్నాడు.
సత్కర్త. ఓం సత్కర్త్రే నమః. సత్ అంటే సజ్జనులు, సత్యవంతులు, ఆర్యులు, దేవతలు, జ్ఞానులు. కర్త అంటే చేయువాడు, ఆచరించువాడు, గౌరవించువాడు. సత్కర్త అంటే సజ్జనులను గౌరవించువాడు, సత్కరించువాడు, పూజించువాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం సతాం భక్తానాం కర్తా సత్కర్త యః సతాం సత్కారక కార్యాణి కరోతి సత్కర్త సహ. భావం: భగవాన్ సజ్జనుల యజ్ఞములను, తపస్సులను, పూజలను, సేవలను స్వీకరించి వాటిని ఫలితముతో కీర్తింపజేసేవాడు. అంటే ఆయన భక్తుల కర్మలను సత్కార్యాలుగా మార్చి వారిని పరమపదమునకు చేర్చుతాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం విశిష్టాద్వైత దృష్టి. భట్టారులు ఈ నామానికి ఈ విధంగా వివరణ ఇచ్చారు. సతాం భక్తజనానాం స్వయమేవ సత్కర్త పూజకరః పర్యుపాసకః. భావం: భగవాన్ సజ్జనులను కేవలం గౌరవించడమే కాదు, వారిని తానే సేవించుటకు సిద్ధుడవుతాడు. భగవాన్ స్వయంగా భక్తులను పూజించే ఉదాహరణలు ఉన్నాయి. గజేంద్రుణ్ణి రక్షించుట, ప్రహ్లాదుని పట్ల ప్రేమ, సుదాముని పాదాలను కడుగుట, యశోదామాత ప్రేమను స్వీకరించుట. ఇవి అన్నీ ఆయన సత్కర్త స్వరూపానికి ఉదాహరణలు. భట్టారుల దృష్టిలో ఇది భగవద్భక్తభాజ్ఞన్య సంబంధంను ప్రతిబింబిస్తుంది. భగవాన్ భక్తుణ్ణి గౌరవించటం ద్వారా తన ప్రేమను వ్యక్తపరుస్తాడు.
సత్కృతః. ఓం సత్కృతాయ నమః. సత్ అంటే సజ్జనులు, జ్ఞానులు, దేవతలు, యజ్ఞకర్తలు, ధర్మపరులు. కృతః అంటే చీయబడ్డవాడు, గౌరవించబడ్డవాడు, పూజించబడ్డవాడు. సత్కృతః అంటే సజ్జనులచే గౌరవింపబడువాడు, పూజించబడువాడు, ఆరాధింపబడువాడు. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం శ్రీ శంకరాచార్యులు ఈ నామాన్ని ఇలా భాష్యించారు. సతాం పూజ్యైః పూజితః సత్కృతః యః సత్పురుషైః ఋషిభిర్ దేవైశ్చ సత్కృతః పూజితః సత్కృతః సః. భావం: సజ్జనులు, ఋషులు, దేవతలు, యోగులు వీరందరూ ఆయనను పూజిస్తారు. ఎందుకంటే ఆయనే సర్వకారణభూతుడు, సర్వప్రపంచాధారుడు, సర్వప్రియుడు. అందువల్ల ఆయన పూజ్యరూపుడు, ఇతరులచే గౌరవింపబడువాడు, భక్తుల హృదయంలో పరమారాధ్యుడుగా నిలిచేవాడు.
పరాశర భట్టార్ల వ్యాఖ్యానం శ్రీవైష్ణవ దృష్టి. సతాం కృతః సత్కృతః ఏన తేషాం సత్కారః కృతః సచ సత్కృతః. భావం: భగవాన్ భక్తులచే పూజింపబడుడమే కాక ఆ పూజను స్వీకరించి వారికి ప్రతిఫలం ఇచ్చే సౌలభ్యం కలిగినవాడు. అంటే ఆయనను పూజించటం ద్వారా భక్తులు సత్కృతులవుతారు. అతడు పూజను స్వీకరించి భక్తులను సత్కరించుటచేత తానే సత్కృతః అని పిలువబడతాడు.
సాధువు. ఓం సాధవే నమః. సాధుః అంటే భగవంతుడు, సద్గుణమయుడు, ధర్మమయుడు, సత్యస్వరూపుడు. ఆయనలో అహంకారము, మాయ, కపటం, మిథ్యాచారం లేవు. భగవంతుడు స్వయంగా ధర్మమే కాబట్టి ఆయనను సాధుః అంటారు. ధర్మమార్గంలో నడచు సజ్జనులకు ఆదర్శుడు, దారిద్ర్యహరుడు, సత్సంపత్తినిచ్చువాడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం సాధుః ధర్మప్రవర్తనగుణో విశుద్ధచిత్తో భగవాన్ అంటే సాధువు అనే పదం సద్గుణ సంపన్నుడు, విమలచిత్తుడు, ధర్మమార్గానుసరించువాడు అనే అర్థాలలో వస్తుంది. భగవంతుడు స్వయంగా సత్స్వరూపుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే వాక్యం దీనికి మద్దతు ఇస్తుంది. ఆయన ధర్మమయుడు కాబట్టి ఆయన భక్తులు కూడా సద్గుణములలో నడుస్తారు. భావం: సాధుః అనే నామం ద్వారా భగవంతుని సత్యస్వరూపగుణం ప్రాధాన్యత పొందుతుంది. అతను ధర్మానికి మూలం, సత్యానికి ఆధారం, సత్సమాజానికి ఆత్మవంతుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం శ్రీవైష్ణవ సంప్రదాయం. సాధుః స్వస్వరూపధర్మ ప్రవర్తనాత్మకతయా స్వయమేవ సజ్జనానాం ఆదర్శభూతః. భగవంతుడు స్వయంగా సద్గుణములచే పరిపూర్ణుడై సజ్జనులకు ఆచరణీయ మార్గం చూపువాడు. అతని ప్రవర్తనే ధర్మము. అందువల్ల భగవంతుడు ధర్మానికి ప్రతిరూపుడు. భావం: భగవంతుడు సద్గుణములలో నిలిచి సజ్జనులను రక్షించుట, పాపులను సత్సంప్రదాయంలో చేర్చుట, అందరినీ ధర్మమార్గంలో నడిపించుట, ఇదే సాధుత్వం.
జుహ్నుహు. ఓం జుహ్నవే నమః. కొన్ని పాఠంతరాల్లో జహ్నుహు అని, కొన్ని చోట్ల జుహ్నుహు అని లభిస్తుంది. రెండింటి మూలార్థం సమానమే. జహ్నుహు రూపములో భగవంతుడు సమస్త జీవులను ధర్మమార్గములో నడిపిస్తూ జ్ఞానప్రకాశముతో అంధకారాన్ని తొలగించువాడు. భగవంతుడు సకల భక్తులను సంసార సాగరము నుండి పరమపద ప్రాప్తి మార్గమునకు నడిపించువాడు. అతనే పథప్రదాత, గమనమార్గం, గమ్యము కూడా.
ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం జహ్నుహు ఇతి గంగాధర రూపః అంటే గంగాదేవి జనలోకాన్ని శుద్ధపరచు విధంగా ప్రవహించగా భగవంతుడు ఆమెను తన లోనికి పీల్చి మళ్లీ విడదీసి ప్రవహింపజేశాడు. అందువల్ల ఆయన జహ్నుహు జహ్ను మహర్షివలే గంగానదిని నిలిపినవాడు. శంకరాచార్యులు ఈ నామాన్ని ద్వంద్వార్థంగా వివరించారు. ఒకటి, జహ్ను మహర్షి రూపముగా గంగా ప్రసంగము. రెండు, భగవంతుడు భక్తులను పాపరూప గంగలో నుండి పీల్చి రక్షించువాడు. అందువల్ల జహ్నుహు అంటే లోకాన్ని పాపసాగరము నుండి బయటకు తీయువాడు అనే అర్థమును కలిగి ఉంటుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీ వైష్ణవ సంప్రదాయం. జహ్నుహు భక్తులను సంసార సాగరము నుండి ఆత్మజ్ఞాన మార్గమునకు నడిపించువాడు. భట్టారుగారు ఈ నామాన్ని ఉపకారాత్మక విశేషణంగా చూశారు. భగవంతుడు భక్తుల కర్మపాసాలను తొలగించి వారిని నిత్యవిభూతి అంటే పరమపదం వైపు దారి చూపించువాడు. అతనే ఉపాధ్యాయుడు, మార్గదర్శకుడు, దయామూర్తి.
నారాయణ ఓం నారాయణాయ నమః. నరులకు జీవులకు ఆశ్రయమైనవాడు, సర్వలోకాల ఆధారమైన పరమాత్మ. నారాయణః అంటే నర ప్లస్ ఆయనః. నర అంటే జీవులు, ప్రాణులు, నరము నుండి ఉద్భవించినవారు. ఆయన అంటే ఆశ్రయం, గమ్యం, నివాసం. అందువల్ల నరులకు ఆశ్రయమైనవాడు అనే అర్థం లభిస్తుంది. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం నారాణాం జీవనామాయనం ఆశ్రయో యస్మాత్ స నారాయణః. శంకరాచార్యులు ఈ నామాన్ని రెండు దృక్కోణాల నుంచి వివరించారు. ఒకటి, నారాయణాం అంటే జీవరాశుల ఆశ్రయతయా. భగవంతుడు సర్వజీవులకు ఆధారమైనవాడు. సర్వ ప్రాణశక్తులు ఆయనలోనే స్థితమై ఉంటాయి. రెండు, జలమయ సృష్టి ఆధారతయా. సృష్టి ప్రారంభంలో భగవంతుడు జలరూపమైన నారంలో విరాజిల్లాడు. అందువల్ల నారాయణ అంటే జలాశ్రయముగల బ్రహ్మతత్వము. ఆపో నారాహ ఆయనం యస్మాత్ తస్మాత్ నారాయణః ఇతి శ్రీ శంకరభాష్యం విష్ణు సహస్రనామం. శంకరాచార్యులు నారాయణత్వాన్ని ఆత్మతత్వంగా వ్యాఖ్యానిస్తారు. భగవంతుడు అంతర్యామిగా సమస్త జీవుల హృదయంలో విరాజిల్లుతూ అనుభూతి రూపంలో ప్రబోధం నిస్తాడు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీవైష్ణవ సంప్రదాయం. భట్టార్గారు నారాయణ నామాన్ని ద్వయార్థముగా వివరిస్తారు. ఒకటి, సమస్త చిత్ అచిత్ వాస్తవాల ఆశ్రయుడు. ఆయనలోనే సర్వం నివసిస్తుంది, ఆయన వలననే సర్వం నిలుస్తుంది. రెండు, భక్తులకు పరమపద ప్రాప్తిదాత.
నారాయణుడు అనగా నరులైన భక్తులకు పరమగమ్యం, అంటే మోక్షమిచ్చువాడు. నరాణాం చిత్తప్రాణినాం ఆయనం ఆశ్రయో యస్మాత్ స నారాయణః. శ్రీ పరాశర భట్టార భాష్యం. భట్టార్గారి దృష్టిలో ఇది శేషశేషిభవ సంబంధం. జీవులు శేషులు, నారాయణుడు శేషి, వారిని తనలో స్థాపించి పోషించి లయింపజేయువాడు. నరహ ఓం నరాయ నమః. జీవులను వారి కర్మానుసారంగా ఉత్తమగతికి నడిపించువాడు, సర్వజీవరూపంలో విరాజిల్లువాడు. నర అనే పదానికి ద్వంద్వార్థముంది. ఒకటి జీవరూపార్థం, నర అంటే జీవులు, ప్రాణులు. రెండు ఈశ్వర రూపార్థం, నర అంటే జీవులలో అంతర్యామిగా ఉన్న భగవంతుడు. ఆది శంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం నరహ నయతి సర్వాణి భూతాని కర్మానుసారం ఇతి నరహ. శ్రీ శంకర భాష్యం vishnu sahasranamam. భగవంతుడు సర్వజీవుల కర్మఫలానికి అనుగుణంగా వారిని వివిధ యోనులలో స్థాపిస్తాడు. అతనే సృష్టికర్త, నియమకర్త, నడిపించువాడు. సత్కర్మఫలముగా స్వర్గం లేదా మోక్షం, దుష్కర్మఫలముగా దిగజారిన స్థితి, ఇవన్నీ నర అంటే Vishnu నియమించిన నియమమే. సర్వసాక్షిభూతో నారాయణః నయితా సర్వజీవానాం. శంకరభాష్యం ప్రకారం నర అనే నామం సర్వాంతర్యామి పరమాత్మ రూపమును సూచిస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. శ్రీవైష్ణవ సంప్రదాయం. నరహ నరానాం పథప్రదాత అంటే జీవులను వారి కర్మ, భక్తి, జ్ఞానానుసారంగా పథమునకు నడిపించువాడు. అతనే సర్వజీవులకు మార్గదర్శకుడు. జీవులు కర్మబంధనంలో ఉంటే ఆయన వారికి దారిచూపి మోక్షమార్గానికి చేర్చుతాడు. అందువల్ల నర అనగా మోక్షమార్గదర్శకుడు, ఉపకారకుడు, దయామూర్తి.